హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మని తీసుకుని గగన్ ఆఫీస్ దగ్గరికి వచ్చి డ్రాప్ చేస్తాడు. ఇక దేవకి అయితే కన్నా లోపలికి వెళ్ళిపోతూ, ఏంట్రా నువ్వు ఇక్కడే ఆగిపోయావు, రా లోపలికి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, నేను రానమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక్కడి వరకు వచ్చి కొడుకు దగ్గరికి రానంటావేంట్రా అని చెప్పేసి దేవకి గారు అడుగుతూ ఉంటే, నీకు తెలియంది ఏముందమ్మా, వాడు నన్ను చూస్తే కన్నా నీతో మాట్లాడాల్సిన మనిషి నాతో మాట్లాడతాడు, నా మీద కోపం తెచ్చుకుంటాడు, అనవసరంగా నేను వాడిని హర్ట్ చేయను. నువ్వు పెళ్ళైన నీ మనవన్ని ఆశీర్వదించాలి అనుకున్నావు, నేనెందుకులే అమ్మా, నువ్వు వెళ్ళి వాడిని కలువు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏం జరిగిందో తెలియక వాడు నిన్ను ద్వేషిస్తూ ఉన్నాడు, నీ మీద పడ్డ ఈ నిందలన్నీ ఎప్పుడు తొలగిపోతాయో ఏంటో అని చెప్పేసి ఇక దేవకి గారైతే అలా లోపలికి వెళ్ళిపోగానే, దూరంగా నుండైనా సరే నేను నా కొడుకుని చూస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా ఆఫీస్లోకి వస్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక దేవకి గగన్ క్యాబిన్లోకి వచ్చి నాన్న గగన్ అని చెప్పేసి పిలవగానే, నానమ్మ రండి కూర్చోండి, ఏం తీసుకుంటావు కాఫీ టీ అని చెప్పేసి ఇక గగన్ అడుగుతూ ఉంటే, ఇప్పుడేం వద్దురా అని చెప్పేసి దేవకి గారు అంటారు. హరిద్వార్ నుండి నువ్వు ఎప్పుడొచ్చావు నానమ్మ అని చెప్పేసి గగన్ అడుగుతాడు. నిన్ననే వచ్చానురా, రాగానే నాకు తెలిసింది నువ్వు భూమి పెళ్లి చేసుకున్నారు అని, నాకు చాలా సంతోషమేసింది నాన్న. కానీ మీకెవరూ లేనట్టు ఒంటరి వాళ్ళు అయినట్టు మీరలా అనాథలాగా పెళ్లి చేసుకోవడం ఏంట్రా? రే మీరిద్దరూ ఇష్టపడ్డారు అని అందరికీ తెలుసు కదరా, మీరు ఇష్టపడ్డారు అని చెప్పి పెళ్లి చేయబోతూ ఉంటే కనుక పీటల మీద ఇద్దరు కలిసి పెళ్లి ఆపేశారు, ఇప్పుడేమో ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి దేవకి అంటూ ఉంటే, నానమ్మ అది అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి గగన్ చెప్పబోతూ ఉంటే, నువ్వు నాకేం చెప్పొద్దురా, పుట్టుక మన చేతిలో ఉండదు, చావు కూడా మనకు చెప్పిరాదు, కానీ జీవితంలో నచ్చి చేసుకునేది పెళ్ళి ఒకటేరా, నీ పెళ్లి చూడాలని నేను ఎంత ఆశపడ్డానో తెలుసా అని చెప్పేసి దేవకి గారు చెప్తూ ఉంటే, నాన్నమ్మ అది నీకు అసలు విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి గగన్ అంటాడు. అయినా అయిపోయిన దాని గురించి నిన్ను బాధ పెట్టడం ఏంట్రా, ఇంతకీ భూమి ఎక్కడ్రా అని చెప్పేసి దేవకి గారు అడుగుతూ ఉంటే, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది అని చెప్పేసి గగన్ అంటాడు. తర్వాతేమో ఇక దేవకి గారైతే తన మెడలో ఉన్న చైన్ తీసి, నువ్వు భూమి పెళ్లి చేసుకున్న తర్వాత నీ చేతులతో ఈ చైన్ని భూమి మెడలో వేయించాలి అనుకున్నాను, అప్పుడు కుదరలేదు, అందుకే ఇప్పుడు ఇస్తున్నాను తీసుకోరా అని చెప్పేసి దేవకి గారు ఇవ్వబోతూ ఉంటే, వద్దు నానమ్మ ప్లీజ్ అని చెప్పేసి గగన్ అంటాడు. నేనేం ఆ ఇంటి మనిషిని కాదురా, ఈ ఇంటి మనిషిని, ఇది నేను నీకోసం చేయించింది, ఇది మీ నాన్న డబ్బుతోనో ఆ ఇంట్లో వాళ్ళ కష్టార్జితంతోనో చేయించింది కాదురా, మీ తాతయ్య కష్టార్జితం ఇది, ఎప్పటికైనా నీకు ఇవ్వాల్సిందే తీసుకో అని చెప్పేసి ఇక దేవకి గారైతే గగన్ చేతిలో పెడుతుంటే గగన్ తీసుకోడు. ఏమైందిరా ఎందుకు తీసుకొని అంటున్నావు అని చెప్పేసి దేవకి గారు అడగగానే, జరగని పెళ్లి కోసం నువ్వు ఇచ్చే గిఫ్ట్ నేను తీసుకోలేను నానమ్మ అని చెప్పేసి గగన్ అంటాడు. పెళ్లి జరగకపోవడం ఏంట్రా, పెళ్లి జరిగిందని ఊర్లో అందరూ అనుకుంటున్నారు కదా, మీ నాన్న కూడా అదే చెప్పాడు అని చెప్పేసి దేవకి గారు అడగగానే, భూమికి నాకు అసలు పెళ్ళే జరగలేదు నానమ్మ, అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మీ ఇద్దరికి పెళ్ళి అవ్వలేదా, మరి మీ ఇద్దరికి పెళ్ళయిందని నువ్వే భూమి మెడలో తాళి కట్టావు అని చెప్పేసి భూమి వాళ్ళ నాన్నతో చెప్పిందంట కదరా అని చెప్పేసి దేవకి గారు అడుగుతూ ఉంటే, అదంతా నాటకం నానమ్మ, నేను అసలు భూమి మెడలో తాళి కట్టలేదు, అదంతా కావాలనే చేస్తుంది, దాని మాటలే అందరూ నమ్ముతున్నారు కానీ నా మాటలు ఎవరు అసలు నమ్మడం లేదు, నేను కట్టని తాళిని మెడలో వేసుకొని మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలుపెట్టింది అని చెప్పేసి గగన్ అంటాడు. అదే నాన్న అలాంటున్నా, భూమి అంటే నీకు ఇష్టం లేదా అని చెప్పేసి దేవకి గారు అడగగానే, భూమి అంటే నాకు ఇష్టం కాదు నానమ్మ, ప్రాణం, నా జీవితంలో ఏ స్త్రీకి చోటు లేదు అనుకున్నాను, కానీ భూమిని నా ప్రాణంలాగా ప్రేమించాను, అమ్మ చెల్లి తర్వాత నాకు భూమియే అనుకున్నాను, కానీ పెళ్లి దాకా తీసుకొచ్చి నాన్నే ముఖ్యం, ఇల్లరికం రావాలి అని చెప్పి భూమి కండిషన్ పెడితే కన్నా దూరం పెట్టేశాను, మళ్ళీ ఇప్పుడు ఆ డ్యాన్స్ అకాడమీ పేరుతో దగ్గరైంది, ఇప్పుడేమో పెళ్ళయింది అని చెప్పేసి ఇంట్లోకి వచ్చింది, అమ్మ కూడా ఆ భూమికి సపోర్ట్ చేస్తుంది, ఇంట్లో నేను ఒంటరి వాడిని అయిపోయాను నానమ్మ, నువ్వైనా నా మాట నమ్ము నానమ్మ, నేను భూమి మెడలో తాళి కట్టలేదు, అందరూ ఆ కృష్ణప్రసాద్తో పోలుస్తూ తాళి కట్టిన భార్యని వదిలేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే కన్నా నాకెంత బాధగా ఉంటుందో నువ్వే ఆలోచించు నానమ్మ, నేను ఆయనలాగా కాదు, కట్టుకున్న భార్యని వదిలేసేవాడిని కాదు, నువ్వైనా నన్ను నమ్ము నానమ్మ, భూమికి నాకు పెళ్లి కాలేదు అని చెప్పేసి ఇక గగన్ అయితే దేవకి చేతులు పట్టుకొని నిజం చెప్తూ ఉంటే, ఊరుకో నాన్న అని చెప్పేసి ఇక దేవకి గారైతే గగన్ని ఓదారుస్తూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నీ విన్న కృష్ణప్రసాద్ అయితే పెళ్లి కాలేదు అని చెప్పి గగన్ చెప్పే మాటలు నమ్మాలనా లేదా పెళ్ళయింది అని భూమి చెప్పిన మాటల్ని నమ్మాలనా, అసలు నిజమేంటి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక గోరింటాకు పిన్ని అయితే వీడియోస్ తీసుకుంటూ, హాయ్ ఫ్రెండ్స్, ఈ చైన్ నేను జాతరలో కొనుక్కున్నాను అని చెప్పేసి అలా వీడియోస్ తీసుకుంటూ రీల్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర డ్రమ్ము తీసుకురావడం చూసి, ఏంటమ్మాయి మనకి వాటర్ ప్రాబ్లం లేదు కదా, ఈ డ్రమ్ ఎందుకు అని చెప్పేసి అడగగానే, డ్రమ్ము వాటర్ కోసం కాదు చెర్రీ కోసం అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయినా చెర్రీ కోసం డ్రమ్ ఎందుకమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, తెల్లారి లేచిన దగ్గర నుండి సోషల్ మీడియాలోనే ఉంటావు, వైరల్ వీడియోస్ చూస్తూ ఉంటావు, మరి నీకేం గుర్తు రాలేదా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే, లేదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. సరే అయితే ఒకసారి నువ్వు ఈ డ్రమ్ములో కూర్చో అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే సర్లే అలాగే అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే ఆ డ్రమ్ములోకి ఎక్కి కూర్చుంటుంది. తర్వాత ఏమో నక్షత్ర సరిపోతుందా, అసలు ఇది నీ వెయిట్ని ఆపుతుందంటావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, దేనికమ్మాయి ఉయ్యాల వేయడానికా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, కాదు ఉరి వేయడానికి అని చెప్పేసి అప్పుడే వచ్చిన అపూర్వ అంటుంది. ఏంటమ్మాయి ఉరి వేయడానికా, మరి ఈ డ్రమ్ ఎందుకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే శవాన్ని కాల్చడానికి అని చెప్పేసి అపూర్వ అంటుంది. శవాన్ని కాల్చడానికా, ఏంటమ్మాయి నీ కూతురు నిన్ను మించిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, మరి నా ప్రెస్టేషను అలాంటిది, ఆ చెర్రీగాన్ని చంపేస్తేనే నాకు మనశ్శాంతి ఉంటుంది అని చెప్పి నక్షత్ర అంటుంది. మీ అమ్మే నయం కదే, భర్త కోసం మీ అమ్మ స్కెచ్ మాత్రమే వేసింది, నువ్వు ఏకంగా భర్తకే స్కెచ్ చేస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నచ్చని వాడు మగుడయ్యాడే అనుకో, ప్రతి ఆడదాని ప్రెస్టేషన్ ఇలానే ఉంటుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చిన రత్నం అయితే, మేడం మీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, నేరుగా ఇంటికి రావద్దని చెప్పాను కదా అని చెప్పేసి అపూర్వ అడగగానే, మీకు ఎన్నోసార్లు కాల్ చేశాను మేడం కానీ మీరు లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి రత్నం చెప్పడంతో, సరే అయితే రా అని చెప్పేసి ఇక రత్నాన్ని తీసుకొని అపూర్వ లోపలికి వెళ్తుంది. తర్వాతేమో చెప్పవే ఏంటి విషయం అని చెప్పేసి అపూర్వ అడగగానే కెమెరా దొరికిందమ్మా అని చెప్పేసి రత్నం అంటుంది. దొరికిందా? ఎక్కడ దాచిపెట్టావే, ఏది ఇటివు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే దొరికింది అని చెప్పాను కానీ దొరికింది నాకు కాదమ్మా ఆ శారదకి అని చెప్పి రత్నం చెప్పగానే అందులో వీడియోని శారద చూసేసిందా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. చూడడమే కాదమ్మా, ఫోన్ చేసి విషయం మొత్తాన్ని ఆ భూమికి చెప్పేసింది అని చెప్పేసి రత్నం చెప్పడంతో ఇక అపూర్వ అయితే టెన్షన్తో వణికిపోతూ రత్నం చెంప పగల కొట్టేసి అది అలా చేస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావే, నీకు లక్ష లక్షలు గుమ్మరించింది ఆ కెమెరా కోసమేనే, అసలు నువ్వు ఆ శారదని చంపేశావా లేదా అని చెప్పేసి అపూర్వ అడగగానే ఆ శారద నా కళ్ళల్లో కారం కొట్టి తప్పించుకుందమ్మా అని చెప్పేసి రత్నం అంటుంది. దాంతో ఇక అపూర్వ అయితే టెన్షన్తో రగిలిపోతూ చేతగాని దద్దమ్మవే నువ్వు, అది ఇప్పుడు నోరు విప్పిందంటే కన్నా నా అంతమే అని చెప్పేసి అపూర్వ భయంతో వణికిపోతూ అంటూ ఉంటే నాకు చేతనైనంత చేశానమ్మా, నన్ను వదిలేయండి అని చెప్పేసి రత్నం అంటుంది. చీ ఎంత పని చేసావే, వెళ్ళిపోయి ఇక్కడ నుండి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక రత్నం కోపంతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా వచ్చిన చెర్రీ అయితే నువ్వు గగనన్నయ్య వాళ్ళ ఇంట్లో పని మనిషివి కదా, అయినా నీకు ఇక్కడేంటి పని అని చెప్పేసి అడగగానే అది భూమి మేడం ఇక్కడికి వచ్చిందేమో అని వచ్చాను అని చెప్పేసి రత్నం అంటుంది. అయినా భూమి ఇక్కడికి ఎందుకు వస్తుంది, వెళ్తే డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది, అయినా నువ్వు కిందనే ఉండాలి కదా, పైన ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే అంటే ఎంత పిలిచినా కూడా ఎవరు పలకలేదు, అందుకే పైన ఉందేమో అని చెప్పేసి వెళ్ళాను అని చెప్పేసి రత్నం అంటుంది. నువ్వు చెప్పే మాటలకి నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్కి కనెక్షన్ లేదు కానీ నువ్వు వెళ్ళు అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో అపూర్వ నిజం తెలిసిన ఆ శారదని ఆ వీడియోని నామరూపాలు లేకుండా చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఇక ఒక రౌడీకైతే ఫోన్ చేసి నువ్వు ఒక పని చేయాలరా, నేను చెప్పినట్టు ఆ శారదని చంపేసేయి, అసలు తేడా రాకూడదు, లేదు అంటే కన్నా నువ్వు చేస్తావు. ఇంకో విషయం, దాని దగ్గర ఒక కెమెరా ఉంది, ఆ కెమెరాని నువ్వు తీసుకురావాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక ఆ రౌడీ కూడా అలాగే మేడం చంపేస్తాను అని చెప్పేసి అంటాడు. తర్వాతేమో భూమి వచ్చే వరకు ఈ కెమెరాని జాగ్రత్తగా కాపాడాలి, ఈ కెమెరాలో ఉన్న వీడియోని చూస్తే కన్నా తన తల్లి చావుకి కారణం అపూర్వ అని తెలుసుకుని తనకి శిక్ష పడేలాగా చేస్తుంది అని చెప్పేసి శారద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి ఇంటికి వచ్చి అత్తయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ ఇల్లంతా చిందరవందరగా ఉండడం చూసి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ రత్నం అత్తయ్య అంటూ అలా ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అత్తయ్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంది, అసలు ఇంట్లో ఎవరూ లేరేంటి, ఏం జరిగింటుంది అని చెప్పేసి ఇక భూమి అయితే అలా కేకలు వేస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉంటే ఇక భూమి మాటలు విని భూమి వచ్చినట్టుంది, ముందు ఈ కెమెరాని భూమికి ఇవ్వాలి, ఆ రత్నం ఎక్కడ దాక్కుందో ఏంటో జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇక శారద అయితే డోర్ ఓపెన్ చేసుకుని భూమి భూమి అంటూ హాల్లోకి వస్తుంది. ఇక హాల్లోకి వచ్చేసరికి భూమి లేకపోవడంతో శారద పైకి వెళ్ళిపోతూ ఉంటే కన్నా ఇక అప్పుడే మెయిన్ డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది. దాంతో అయ్యో భూమి వచ్చినట్టుంది అని చెప్పేసి శారద డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక ఎదురుగా ఒక వ్యక్తి మంకీ క్యాప్ పెట్టుకొని గన్ను చేత పట్టుకొని ఆ కెమెరా ఇటువు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక శారద అయితే కనుక నేను ఇవ్వను ఈ కెమెరా అని చెప్పేసి అనేసరికి అతనైతే శారదని షూట్ చేసేసి ఇక శారద చేతిలో ఉన్న కెమెరా కింద పడిపోతే ఆ కెమెరా తీసుకోవడం కోసం అని చెప్పేసి అలా హాల్లోకి వచ్చి సోఫా కింద వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఆ ముసుగు మనిషి అయితే కన్నా కెమెరా కోసం వెతుకుతూ ఉండడం చూసి రే ఎవడ్రా నువ్వు, ఎందుకు మా అత్తయ్యని షూట్ చేసావు అని చెప్పేసి ఇక ఆ రౌడీని పట్టుకోబోతూ ఉంటే ఇక అతనైతే కన్నా పారిపోతాడు. తర్వాత ఏమో భూమి అత్తయ్య మీకేం కాదు అత్తయ్య, ముందు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి ఇక భూమి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం భూమి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేస్తే కన్నా ఏ నాటకం ఆడుతుందో ఎలాంటి కథలు చెప్తుందో అని చెప్పేసి ఫోన్ని సైలెంట్లో పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక శారద భూమి నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్య అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం అత్తయ్య, ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే శారదను తీసుకొని హాస్పిటల్కి ఆటోలో వెళ్తూ అత్తయ్య మీకేం కాదు అత్తయ్య, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అత్తయ్య, త్వరగా వెళ్తున్నాం అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి గగను శారద ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలుసుకుని ఎలా రియాక్ట్ అవుతాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.